అందరికి నమస్కారం అండి. జై హో సదాశివ, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈ క్రైస్తవులు మంచి కామెడీ చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు ఈ కామెడీ బిట్లు మనం చూసి నవ్వుకుంటూ ఉంటాం. అందులో ఒక కామెడీ బిట్ నాకు దొరికింది. మీరు ఈ కామెడీ బిట్ని కనుక చూశారంటే కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారు. ఆ తర్వాత నాకు క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇది ఎంత పెద్ద కామెడీ బిట్టో మీకే అర్థమవుతుంది. ముందు ఈ వీడియోని చూసిరండి.
Cameraman sir ready. Babu ready Babu. Start camera. Action.
దాంట్లో బ్రహ్మంగారు రాసిన దాంట్లో దైవదూత అయినటువంటి యేసుక్రీస్తు పలానా సంవత్సరం నుంచి పలానా సంవత్సరం వరకు ఆయన ఈ ఉద్భవాన్ని చేసి లోకోద్ధారణ చేస్తాడని చెప్పి ఖచ్చితంగా దాంట్లో మెన్షన్ చేసేసాడు ఆయన. కాలజ్ఞానంలో ఆయన రాశాడు దాంట్లో దైవదూత ఉద్భవించును అని రాసేసాడు ఆయన. యేసుక్రీస్తు రాకముందే ఆయన రాసి పెట్టాడు ఆయన. నమ్మడానికి నమ్మడానికి ఉంది దైవదూత అని అక్కడ అభిప్రాయం అనేది ఆయన రాసేసాడు అక్కడ. ఆయన ఎప్పుడు పుడతాడు, ఆయన ఏమేం చేస్తాడు మహిమలు, మళ్ళీ ఆయన ఎప్పుడు తనువు చాలిస్తాడు, లోకోద్ధారణ చేస్తాడు అనేది మెన్షన్ చేసింది హిందూ ధర్మానికి చెందినటువంటి కాలజ్ఞాన వీరబ్రహ్మేంద్ర స్వామి. ఇప్పుడు చెప్పండి మరి, ఎప్పుడు కూడా శాస్త్రాన్ని ఎక్కడా తప్పు పట్టడానికి లేదు. ఇప్పుడు భగవద్గీతను కానీ, ఒక బైబిల్ని కానీ, ఒక ఖురాన్ కానీ మనం ఎక్కడా తప్పు పట్టడానికి లేదు. కానీ
ఆయన జీవించాడు, ఆయన దైవ దూత దూత.
దూత ఒక డివైన్ లైఫ్ అనేది
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
దైవదూత ఉద్భవించును అని రాసేసాడు ఆయన. యేసుక్రీస్తు రాకముందే ఆయన రాసి పెట్టాడు ఆయన.
ఏం మాట్లాడుతున్నావు రా మాదర్ చోద్?
దైవదూత ఉద్భవించును అని రాసేసాడు ఆయన. యేసుక్రీస్తు రాకముందే ఆయన రాసి పెట్టాడు ఆయన.
చూశారు కదండి, ఇందులో ఈ పెయిడ్ ఆర్టిస్టులు, సోకాల్డ్ ఈ పెయిడ్ ఆర్టిస్టులు పట్టుకొచ్చి పగడాల ప్రవీణ్ అండ్ వాళ్ళ తొట్టి గ్యాంగ్ అంతా కలిసి ఒకరిని కూర్చోబెట్టి ఓ పెయిడ్ ఆర్టిస్ట్కి డబ్బులు ఇచ్చి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు యేసుక్రీస్తు పుట్టక ముందే, బాగా గుర్తుపెట్టుకోండి,
దైవదూత ఉద్భవించును అని రాసేసాడు ఆయన. యేసుక్రీస్తు రాకముందే ఆయన రాసి పెట్టాడు ఆయన.
యేసుక్రీస్తు పుట్టక ముందే ఆయన కాలజ్ఞానంలో దేవదూత అని రాశాడు అని చెప్పి బాగా కలరింగ్ ఇచ్చారు. సో ఇప్పుడు మనం దాన్ని అది ఎంత పెద్ద కామెడీయో మీకు క్లారిటీ ఇస్తాను. సో కొంతమంది హైందవ సోదరులకి కొంచెం క్లారిటీ వచ్చి ఉంటుంది, కానీ చాలామందికి ఇది డౌట్గా ఉంటుంది. క్రైస్తవులకైతే అసలు చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే చెప్ చెప్పింది పగడాల ప్రవీణ్ కుమారు కాబట్టి వాళ్ళు గుడ్డిగా నమ్మేస్తారు. మనం దాన్ని తేటతెల్లం చేద్దాము. ఇప్పుడు మనం కొద్దిగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గురించి మనం తెలుసుకుందాం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సామాన్య శకం ఆరు వందల ఎనిమిదిలో జన్మించి సారీ పదహారు వందల ఎనిమిదిలో జన్మించి పదహారు వందల తొంభై మూడులో జీవ సమాధి అయ్యారు. పదహారు వందల ఎనిమిదిలో జన్మించి పదహారు వందల తొంభై మూడులో జీవ సమాధి అయ్యారు. ఈయనకు ఒక శిష్యుడు ఉన్నాడు, అతని పేరు సైదులు. ఇతను ఒక ముస్లిం. ఈ సైదులు అనేటువంటి ఆయనే తర్వాత సిద్ధయ్యగా సిద్ధగా మార్పు చెందారు. ఇప్పుడు ఈ కేవలం ఈ బిట్ వరకే తీసుకుందాం. సైదులు అనేటువంటి ఒక ముస్లిం వ్యక్తి ఉన్నాడు అంటే దానికంటే ముందే క్రైస్తవ మతం ఉంది కదా. అంటే యేసు యేసుక్రీస్తు అనేటువంటి క్రియేటెడ్ క్యారెక్టర్ ఆల్రెడీ పుట్టింది, సిలువ సిలువలో చచ్చిపోయాడు. ఆ తర్వాత మహమ్మద్ అనే ప్రవక్త వచ్చాడు. ఆ ప్రవక్త వల్ల ఇస్లాం మతం వచ్చింది. ఆ ఇస్లాం మతం కత్ కత్తితో ఈ భారతదేశానికి వచ్చింది అని ఇక్కడ దాకా క్లారిటీ వచ్చేసింది. అంటే ఈ సోకాల్డ్ ఈ పెయిడ్ ఆర్టిస్టులు చెప్పింది అబద్ధం, అంతే కదా. అంటే క్రైస్తవ మతం అప్పటికి భారతదేశంలో ఉంది. అంటే మీరందరూ అనుకోవచ్చు, ఏంద్రా భారతదేశంలో వాళ్ళు పరిపాలించింది వచ్చేసి పద్దెనిమిది వందల సంవత్సరం నుంచి కదా వాళ్ళు పరిపాలించింది, బ్రిటిషులు పరిపాలించింది, అంతకుముందు క్రైస్తవ మతం ఎక్కడి నుంచి వచ్చింది అని చాలామంది ఒక డౌట్ ఉంటుంది. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు ఎవరంటే ప్రొటెస్టెంట్లు, బాగా గుర్తుపెట్టుకోండి. ఎన్నో శాఖలు ఉన్నాయి క్రైస్తవ మతంలో, ఎన్నో శాఖలు ఉన్నాయి. అందులో బ్రిటిష్ వాళ్ళు ప్రొటెస్టెంట్లు. మీరు గోవా ఇన్క్విజిషన్ అనేటువంటి ఒక పుస్తకం కనుక మీరు చదివారంటే వారు క్యాథలిక్లు. ఈ క్యాథలిక్లు అప్పటికి చేయాల్సిన మారణ హోమంతా చేశారు. అప్పటికి క్రైస్తవ మతం మీద పెద్దగా మన దేశంలో నమ్మకం లేదు. ఎందుకంటే వీళ్ళు ఇలాగే ముస్లింలాగే వీళ్ళు కూడా తీవ్రవాదులే అన్న చందానం ఉంటే, అప్పుడు బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే, కాదు కాదు మేము బ్రిటిష్ వాళ్ళం, మేము వచ్చేసి ప్రొటెస్టెంట్లు, అక్కడ గో గోవా ఇన్క్విజిషన్ జరిగింది వచ్చేసి క్యాథలిక్కులు అని చెప్పి డిఫరెన్షియేషన్ కోసం మేము మంచి వాళ్ళన్న ఒక రంగు పులమడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు క్యాథలిక్కులు కూడా మంచి వాళ్ళే అని చెప్పడానికే మదర్ తెరీసా అనేటువంటి ఒక తెరీసా, ఒక చాలామంది చరిత్రకారులు చెప్పే దాని ప్రకారం ఆమె ఒక క్లబ్ డాన్సర్ అంటున్నారు, కొంతమంది కాదు కాదు అని కొంతమంది అంటున్నారు. మరి ఏది నిజం అనేది ఆ మహాదేవుడికి తెలియాలి.
దాంట్లో ఏం చేశారంటే కేథలిక్కులు కూడా మంచి వాళ్ళే అని అనిపించుకోవడం కోసం ఈ తెరీసా అనేటువంటి క్యారెక్టర్ని తీసుకొచ్చేసి కేథలిక్కులు ఇలాంటి వాళ్ళు, ప్రొటెస్టెంట్లు ఇలాంటి వాళ్ళు అనేది ఒక డిఫరెన్షియేషన్ కోసం చేసిందే తప్ప అటు ప్రొటెస్టెంట్లు కానీ ఇటు క్రైస్తవులు కానీ ఇస్లామిక్ మతస్థులు కానీ అన్నీ ఒకటే, అందరి ఆలోచన ఒకటే. క్రైస్తవులు వాళ్ళు ఈ ప్రపంచాన్ని క్రైస్తవ దేశ క్రైస్తవ ప్రపంచంగా మార్చాలని వాళ్ళు ట్రై చేస్తారు. ముస్లింలు ఈ ప్రపంచాన్ని ఇస్లామిక దేశంగా మా ప్రపంచంగా మార్చాలని చూస్తారే తప్ప మనుషుల్ని మనుషులుగా మాత్రం బతకనివ్వరు. ఓకేనా? కాబట్టి ఈ కామెడీ పెట్టి చూసి మీరు నవ్వుకొని నవ్వుకొని ఉంటారని ఆలో నేను ఆలోచిస్తున్నాను. నవ్వుకొని ఉన్నట్టయితే కామెంట్ చేయండి. అందరికీ జై హో సదాశివ, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.